Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో వెలిసి ఉన్నటువంటి పురాతన ఆలయమైనటువంటి శ్రీ కనేబసప్ప దేవాలయం ఈ మధ్యకాలంలో పూర్తి శిథిలావస్థకు చేరుకోవడంతో ఆలయాన్ని వెంటనే పునర్నిర్మాణం చేసి అభివృద్ధి చేసేందుకు గ్రామ పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు మరియు ప్రజలు కలిసికట్టుగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. శ్రీ కనేబసప్ప దేవాలయం కుందుర్పి మండల కేంద్రంలో ప్రధాన రహదారి పక్కన కలదు. ఈ దేవాలయానికి చాలా ఘన చరిత్ర కూడా కలిగినట్లు గ్రామ పుర ప్రముఖులు తెలియజేస్తున్నారు. మరిన్ని విశేషాలను పుర ప్రముఖుల ద్వారానే తెలుసుకుందాం.
కుందుర్పి గ్రామంలో అతి చాలా పురాతనమైనటువంటి శ్రీ కణమే బసప్ప దేవాలయం పూర్తి శిథిలమైంది. అక్కడ ఒక వేప చెట్టు పుట్టి దేవాలయం అంతా కూడా పెడుకులిడిచింది. ఏ టైంలో అయినా అది కూలేటువంటి స్థితిలో ఉన్నప్పుడు కుందుర్పి గ్రామంలో చాలామంది యువకులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి కూడా ఈ దేవాలయం పునర్నిర్మాణం చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఆదివారం 22వ తేదీ కణమే బసప్ప దేవాలయం వద్ద అందరూ చేరి ఏదైనా ఒక పీఠాధిపతి ఆశీర్వాదంతో ఈ దేవాలయం పునర్నిర్మాణ కార్యక్రమాన్ని ప్రారంభించాలని ఆసక్తి గలవారంతా కూడా తమ సొంత ఖర్చులతో ఆ ఒక పీఠాధిపతి వద్దకు పోయి వారి సలహా మేరకు ఈ దేవాలయం పునర్నిర్మాణం చేయాలని అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానించడమైనది. అదేవిధంగానే గ్రామం చుట్టూ కూడా ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా వేరే వాళ్ళు అన్యాక్రాంతంగా స్వాధీనం చేసుకున్నారు. ఇవన్నీ కూడా గ్రామం యొక్క సొత్తు కాబట్టి ఈ గ్రామాన్ని మనం పరిరక్షించే దానికోసం అందరూ కూడా కలిసి ఒక అర్జీ మూలకంగా తహసీల్దార్ కార్యాలయంలో అర్జీ ఇవ్వాలని కూడా కొంతమంది తీర్మానించినారు. అందరూ కలిసినాగానే ఇక్కడ గౌరమ్మ దగ్గర ఉన్నటువంటి గౌరమ్మ దేవాలయం కూడా ఇక్కడ కొంతమంది పునర్నిర్మాణానికి లేదా ఉన్న శిథిలావస్థలో ఉన్న దాన్ని బాగా నిర్మాణం చేసి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారు. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క దేవాలయ నిర్మాణంలో తమ వంతు సహాయ సహకారాలు అందించాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.